టీ ఆఫ్ దిస్ ఇన్స్టిట్యూషన్ మన ఫ్యామిలీలో ఇంకొక ముఖ్యమైన వ్యక్తిని మనం కోల్పోయాం మాకు మాత్రమే కాదు ఈ క్యాంపస్కే సభ లేకపోవడం తీరని నష్టం గౌరవనీయులైన మన ప్రియతమ గోపాల్రెడ్డి గారు కాసేపటి క్రితం మాట్లాడిన విధంగా సభ గురించి ఇంకా వివరంగా చెప్పగలిగిన వారు మన గౌరవ నీళ్ళ పెద్దల వీసీ గారే ఆనరబుల్ వైస్ చాన్సలర్ డాక్టర్ పవన్ షెట్టియేట్ విత్షిగన్ యూనివర్సిటీ అండ్ హోఫ్ ఫార్దర్ కోఆపరేషన్ ఇన్ ఫ్యూచర్ థ్యాంక్ యూ ఎవరి సో లేడీస్ అండ్ జెంటల్మెన్ వెల్కమ్స్ అగైన్ ఇట్స్ గోయింగ్ టు ఎక్సైటింగ్ ఆన్ మీక్ ఫర్ ఎట్ ద యూనివర్సిటీ హోమ్ కాస్ వీ బిలీవ్

ఆన్ బిహాఫ్ ఆఫ్ ద యూనివర్సిటీ ఐ ఆఫ్ అ కండోలన్స్ ఆన్ ద డేత్ ఆఫ్ వాట్స్ అ నేమ్ సభ ఎస్ ప్రొఫెసర్ సభ ఐ జాయిన్ విత్ యూ టు షేర్ ద సాడ్నెస్ ఐ హెడ్ ద ప్రొఫెసర్ సేయింగ్ ఇది ఈ క్యాంపస్కి పెద్ద నష్టం అన్నారు ఒక వ్యక్తి పోతే బదులుగా వంద మంది వస్తారు ఏంట్రై మాట్లాడు కానీ ఇది నష్టమే మన క్యాంపస్ రెప్యుటేషన్కి వచ్చిన పెద్ద నష్టం కదా దాన్ని మనం అలాగూ బాగా చేయలేం కదా ఐ స్టిల్ డోంట్ అండర్స్టాండ్ వై వీ హియర్ టిల్ టెన్ థర్టీ దట్ నైట్ ప్రొఫెసర్ సభా ఈ క్యాంపస్ ప్లేస్మెంట్ ఆఫీసర్ కాదు ప్లీజ్ నోట్ దట్ పాయింట్ స్టూడెంట్ కోఆర్డినేటర్ కూడా కాదు అంతెందుకు ఇక్కడ కరస్పాండింగ్ డిపార్ట్మెంట్ లో ఫ్యాకల్టీ బాధ్యతలో కూడా లేరు దెన్ వై వాష్ హియర్ ఈ సంఘటనకి సంబంధించి సోషల్ మీడియాలో ఎందుకు పనికిరాని అనవసరమైన వివాదాలు జరుగుతున్నాయి లెట్ మీ షో దిస్ ఇస్ టుడేస్ న్యూస్ పేపర్ సీ దిస్ ఈ గుంపు కావాల్సిన ఏమిటో వాళ్ళు వేసే వేషాలు బట్టే కోర్స్ వీళ్లలో ఒకరితేగా సభ ఎస్ షీ విల్ బి రిమర్బర్డ్ సభాని ఎవరు మర్చిపోలేరు నాట్ యాజ్ ఎన్ ఎగ్జాంపుల్ బట్ యాజ్ అ వార్నింగ్ వెరీ క్లియర్ వార్నింగ్ సో సభ అన్న చాప్టర్ని మనం ఈరోజు ఇక్కడే క్లోజ్ చేసేద్దాం వన్స్ అగైన్ మై కండోలర్స్ సార్ చెప్పింది నిస్వే షీ వాస్ నాట్ ది ప్లేస్మెంట్ ఆఫీసు షీ వాస్ షీ వాస్ నాట్ ఈవెన్ ఇన్ దాట్ డిపార్ట్మెంట్ అయినా కూడా చివరి వరకు మాకు తోడుగా ఉన్నారు ఇట్స్ బికాస్ నేమ్ వా సభ సభ మరియం చనిపోయారు ఒకరు చనిపోతే వెయ్యి మంది వస్తారు బట్ వాళ్ళెవ్వరూ కూడా సభా మ్యామ్కి సాటి రారు ఎందుకంటే వాళ్ళల్లో ఒకరు కాదు మాలో ఒకరు ఆ పేరు ఒక క్లోజ్డ్ చాప్టర్ అని ఎవరైనా అనుకుంటే గనుక లెట్ మీ మేక్ ఇట్ క్లియర్ సభ మరియు మా అందరితో ఎలా ఉండేవారో మీరు ఇక మితిటే తెలుసుకుంటారు ఈకి ఇక్కడ పెద్దలు అన్నట్టు వేషధారాన్ని బట్టి తెలుసుకోవచ్చంటే అంటే ఇది కూడా తెలుసుకోండి They did not know that they had infiltrators. Hello? Uh, Japan, sir? Neneva, sir. Okay, sir, okay. They had traitors from amongst themselves. Kaniwalaki Telidu, Aporatamlu. విధ్వంసం చేయడానికి కొంతమంది డ్రోహులు వచ్చారు ద పాయింటెడ్ గన్స్ అండ్ ది ఆర్మీ ఆఫ్ ది ఎంపైర్ డి నాట్ లెట్ దెమ్ డాన్ బికాస్ వాళ్ళ అతిపెద్ద కళ జీవితంలో వాళ్ళు అనుకున్నది సాధ చెయ్యారుండి తరాల కోసం వాళ్ళు కాపాడుకున్నారు అతి గొప్ప కళ ఆజాది స్వాతంత్రం అండ్ ఇట్ వాస్ దెన్ దే కాయింగ్ ద టర్మ్ प्रदर्शन कर रहे छात्रों को पुलिस और गुंडों ने सिर्फ पीटा ही नहीं बल्कि पुलिस ने बिना चेतावनी के परिसर में प्रवेश किया और परिसर को रक्तपात बना दिया दीज नेशनल स्टूडेंट दीज अर्बन नक्सल दे आर क्रियरिंग डेमेजिक प्रॉपर्टी दे आर ब्लॉकिंग रोडिंग నేను చెప్పినోడు వీడే సార్ పేరు మన పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్న ద్రోహులను ఒక్కొక్కళ్ళని ఏరి పారేయడానికి నీలాంటి యువకులే మాకు కావాలి భయపడాలి ఇంకెప్పుడు వాళ్ళు మన వైపు వేలెత్తి చూపకుండా వాళ్ళు భయపడాలి సిస్టర్ రెండో నంబర్ బెడ్ లో ఉన్న వాళ్ళకు ప్లాస్టర్ వేయండి ఏంటి సార్ తలకు గాయం గాయమైంది సిటీ స్కాన్ తీసాము ప్రస్తుతానికైతే ఎలాంటి సమస్య లేదు ఇప్పుడు తనకి ఎలాంటి ప్రాబ్లం లేదు నథింగ్ టు వరీ కానీ వారు నలభై ఎనిమిది గంటల పాటు అబ్జర్వేషన్ లో ఉంటారు నథింగ్ టు వరీ హలో దాసన హలో నాకు మెడిసిన్స్ కావాలి ఇక్కడ ఎవరు నడవాలి హలో అన్న సమస్య ఏమీ లేదు ఒక నిమిషం ఉండండి నేను వెళ్లి చేస్తాను అరే డాక్టర్ ఏమన్నారు ఇబ్బంది ఏం లేదన్నారు నీకెలా ఉంది నాకు బాగానే ఉంది గౌరీ ఓకే కదా ఓకే హలో అన్నా అక్కడే ఉండండి వస్తున్నాను